वसुदेवसुतं देवं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम् ॐ नमो भगवते वासुदेवाय श्रीराधाकृष्णाभ्यां नमः ह्रीङ्कारासनगद्भिता नलसिखां सौः क्लीं कलां बिभ्रतीं सवर्णां वरधारिणीं वरसुधा వందే పుస్తక పాశం అంకుశ్భూషితాము గౌరీం త్రిపురాం పరాపర కళాం శ్రీచక్ర శ్రీ భ్యాం నమ మనకి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం మొట్టమొదటగా చూద్దాం రాహువు కుంభరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు శని మరి ఈ యొక్క రాశిలో ఉన్నాడు ఆ తర్వాత గురుడు మనకి మిథున రాశి సంచారము అలాగే ఈ యొక్క శుక్రుని తీసుకుంటే మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు కర్కాటక రాశి ఆ తదనంతరం మనకి సింహరాశిలో ఉంటాడు అలాగే ఈ యొక్క కుజుడిని కనుక మనం తీసుకుంటే మనకి పదమూడు సెప్టెంబర్ వరకు రాశి ఆ తర్వాత మనకి తులారాశి సంచారం రవిని కనుక తీసుకుంటే ఇప్పుడు రవికేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉన్నారు మరి పద్నాలుగు ఆగస్టు దాటిన తర్వాత అంటే మనకి ఎప్పటి వరకు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ రవిగ్రహము మనకి సింహరాశిలో ఉండడం జరుగుతుంది ఆ తర్వాత పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత మనకి రాశి సంచారం జరుగుతుంది ఈ విధంగా ఉన్నటువంటి గ్రహస్థితిగతులతో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా మనకి ఈ యొక్క రవి కేతువులు కూడా మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు సింహరాశిలో మనకు ఉండడం వలన ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొంతమందికి కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఆరోగ్య భంగాలు కొన్ని రాశుల వారికి అలాగే కొన్ని రాశుల వారికి దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా బయటపడడము మెడికేషన్ చేసుకోవడం ద్వారా మరి చక్కటి వ్యాధి నిర్ధారణ అనేటటువంటిది జరిగి క్రానిక్ డిజీజెస్ అన్నీ కూడా తగ్గిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ఈ కంజంక్షన్ అనేటటువంటిది ఉత్తమమైనటువంటి కంజంక్షన్గా మనం చెప్పుకుంటూనే పూర్వ జన్మలో మనకున్నటువంటి పితృ దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో కూడా ఇవన్నీ కూడా మనకి బయటపడడం జరుగుతుంది తద్వారా మనము అనాథ పిల్లలకి ఆ తర్వాత సాధువులకి మనమందరం కూడా సహాయం ధన సహాయం చేయడం ద్వారా ఈ యొక్క పితృదోషాలు తీరిపోతాయి అలాగే ఈ యొక్క జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి ఆ శంభాల గ్రామానికి ఆయన ఫస్ట్ ల్యాండ్స్కేప్గా పొందాగనేటటువంటి ప్లేస్ని మరి అలాగే ఇది లాస్ట్ ల్యాండ్స్కేప్ స్కేప్ శంభాల నగరం కలియుగాంతం అయిన తర్వాత దీన్ని చక్కగా ఎన్జిఆర్ఐ నేషనల్ జియోలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా కన్ఫర్మ్ చేయడం అనేటటువంటిది జరిగింది కాబట్టి ఈ పితృదోషాలకి ఏకైక మార్గంగా పెద్దవాళ్ళ సేవ అనాథల సేవ వికలాంగుల సేవ అలాగే సత్పురుషుల యొక్క సేవ అనేటటువంటిది నిర్దేశించడం జరిగింది ఇకపోతే మనకి బుద్ధుడు కుజుడు ఇద్దరూ కలిసి కన్జంక్షన్ అనేటటువంటిది కన్యా రాశిలో మనకి పదమూడు సెప్టెంబర్ వరకు జరిగింది దీనివలన చాలామంది రాశుల వారికి మోకాళ్ళ నెప్పులు ఆ తర్వాత మోకాళ్ళల్లో గుంజు ఆర్థోహెరిథ్రైటిస్ ప్రాబ్లంతో వీళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది కొన్ని రాశుల వారికి భయంకరంగా నడవలేకపోవడముగా అంతగా బాధించడం అనేటటువంటిది జరుగుతుంది అంతేకాదు నరాలలో బ్లడ్ ఫ్లో తక్కువై మరి హార్ట్ ఫెయిల్యూర్సు ఆ తర్వాత హార్ట్ అరెస్టులు ఇలాంటివి జరగడానికి కూడా అవకాశాలు కొన్ని రాష్ట్రుల వారికి ఉన్నాయి దీనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు ఏకైక రెమెడీ ఏమిటంటే మనము మెడికేషన్ చేసుకుంటూనే మరి ఈ అనాథ పిల్లలు సాధు పురుషుల యొక్క వాళ్ళకి ధాన్ ధన సహాయాలు చేసినట్లయితే వాళ్ళ యొక్క జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తి గారి యొక్క ఆశీర్వాదం వలన తప్పకుండా మనం ఈ యొక్క సమస్యల్ని నుంచి మనం బయటపడతాం అదేవిధంగా ఈ యొక్క శుక్ర కుజులు ఇద్దరు కూడా చాలా కాలంగా ఉన్నారు ఆ శుక్రుడు ఇప్పుడు మనకి సింహరాశి ప్రవేశం పద్నాలుగో సెప్టెంబర్ దాటిన తర్వాత స్త్రీల నుండి అనేకమైనటువంటి వ్యతిరేకతలు ఆ తర్వాత స్త్రీల నుంచి అనేకమైనటువంటి సమస్యలు కొన్ని రాశుల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనందరం కూడా ఇటువంటి విషయాలకి భయపడకుండా ఆధ్యాత్మిక సాధన చేయాలి జగద్గురువుల యొక్క సాధన అనేటటువంటిది ఆయన యొక్క ఆశీర్వాదం అనేటటువంటిది చాలా అవసరం జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి ఆశీర్వాదం చాలా అవసరం మన వ్యక్తిగతమైనటువంటి సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ రాశి ఫలాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఆలోచిస్తారంటే మాకు ఇప్పుడు సపోజ్ మీకు ధన సహాయం జరుగుతుంది ధన ఆదాయం బాగా పెరుగుతుంది అన్నాం అనుకోండి కష్టపడితేనే కదా మీరు అక్కడ ఉద్యోగాలు చేస్తేనే కదా ఇక్కడ వచ్చేది మరి అలా కాకుండా కష్టపడకుండా మనకు ఊరికనే మీరు రాశిలో చెప్పారండి అందుకని మనకి ధన సహాయం మాకు వృద్ధిలోకి వస్తారన్నారు రాలేదండి అని అనకూడదన్నమాట దీని ద్వారా మనము మిమ్మల్ని జగద్గురువులైనటువంటి ఆనందమూర్తి గారికి కనెక్ట్ చేయడం కోసమే మనము ఈ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది చెప్తున్నాం మూడు వందల ఇండియాలో మూడు వందల ప్లేసుల్లో మనకి ఆనంద మార్గ ఆశ్రమాలు ఉన్నాయి నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి ఐక్యరాజ్యసమితిలో సభ్యత్వం ఉంది సిబిఐతో పోరాడి ఎవరైతే కుట్రపూరితంగా ఆర్జీ శ్రీవత్సవ అనేటటువంటి ఐజీ స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క ఐజీ గారు ఆయన బాబాని ఆనంద్ మార్గ ఆశ్రమాన్ని ఇబ్బంది పెడితే లెప్రసీ వ్యాధి వచ్చి అతని తర్వాత ఆయన పశ్చాత్తాపడి బాబా కాళ్ళ మీద పడి బాబా యొక్క కరుణతో ఆయన వ్యాధిని నివారణ చేస్తే ఇప్పుడు ఆనంద్ నగర్లో వాళ్ళ బంధువులంతా కూడా వాళ్ళు ఇప్పుడు ఆ యొక్క పుందాగ్లో ఆనంద్ నగర్ అంటాం మనం అక్కడ సాధన చేసుకుంటూ బాబా భక్తుడిగా ఉన్నాడు ఇది సిబిఐ అధికారులు అందరికీ తెలుసు ఇంకా ఆ కాన్స్పరసీలో ఎమర్జెన్సీ టైంలో బాబాని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్క ఐపీఎస్ స్థాయి అధికారులంతా కూడా సిబిఐలో బీహార్ గవర్నమెంట్ అండ్ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం వాళ్ళంతా కూడా మరి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ రోజున బాబాకి పశ్చాత్తాపంతో బాబా మేము మీకు అన్యాయం చేస్తాం మీ విషయాన్ని పై ఫోర్స్ నుంచి కాన్స్పిరసీ అంతా కూడా జరిగింది అని సర్వేశ్వరానంద జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కాలంలో ఇప్పుడు ఆ సర్వేశ్వరానంద గారికి వాళ్ళంతా కూడా బుక్ రిలీజ్ చేయడం జరిగింది అందరికీ ప్రపంచం అంతా బిదితం అనమాట కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలు అనేటటువంటివి గురువుగారి యొక్క అనుగ్రహంతో రావాలి కాబట్టి ఎవరైతే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా సమస్యల నుంచి పరిష్కారం మీరు పొందొచ్చు మనం నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేవాళ్ళం ప్రపంచం అంతా తెలుసు కాబట్టి మీరు ఇక్కడ ఉద్దేశం ఏంటంటే నేను ఒక ప్రొఫెసర్ని అయ్యుండి ఒక అధర్మణ మీద పండితుడిని అయ్యుండి కూడా మరి అష్టాదశ శక్తిపీఠాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఆన్ డ్యూటీ మరి పేద పండితులందరితో కూడా వెళ్తాం వెళ్ళి అమ్మవారి కళా పోషణలు ఇవన్నీ కూడా చేసి వస్తాం స్వామివారికి మరి అటువంటప్పుడు మీరంతా కూడా మీరుకు వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడానికి గురువు యొక్క స్థాయి చాలా అవసరము మీరు ములపొడి సత్యనారాయణమూర్తి మూర్తి అని పడితే యూట్యూబ్లోనే వీడియోస్ అన్నీ వస్తాయి కేవలం ఒక వీడియో చూసినంత మాత్రాన ఒక గురువు యొక్క ఇది మనకు అర్థం కాదు కాబట్టి మీరందరూ వ్యక్తిగత జాతకాలు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళు మా యుఎస్ఏ నెంబర్ తర్వాత ఇండియా నెంబర్ అంతా కూడా స్క్రీన్ మీద పెట్టడం జరిగింది అటువంటి వారికి నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించవచ్చు తప్పకుండా మేము సేవ చేయడానికి మేము రెడీ అనమాట ఇక పన్నెండు రాశుల వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం ప్రాయంగా వెళ్ళేట ఐడియా మీకు ఇస్తాను వ్యక్తిగత జాతకాలు తప్పకుండా కొంచెం లేట్ అయినా కూడా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి వచ్చిన ఫోన్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి మేము చెప్తాం అనమాట చూడండి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం మేషరాశి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనకి ఏలినడిసన్ జరుగుతుంది మరి ఈ ఏలిన సమయంలో మీకు అనేకమైనటువంటి లాభాలు జరగడానికి అవకాశం ఉంది అన్ని రకాల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు ఇక ముఖ్యంగా కంప్యూటర్ కొత్త ప్రాజెక్ట్స్ రావడం జరుగుతుంది కంప్యూటర్ సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుతున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎంతో వృద్ధిలోకి రావడం జరుగుతుంది ఇనుమ సంబంధమైనటువంటి వ్యాపారాలు మెకానికల్ ఇంజనీర్స్ కొంచెం గడ్డు కాలంగా మనం చెప్పవచ్చు ఆయిల్ వ్యాపారాలు కూడా ఇక ఈ శుక్రుడు పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత మనకి సింహరాశిలోకి వచ్చిన తర్వాత స్త్రీల నుంచి కొంచెం సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఆ పద్నాలుగు సెప్టెంబర్ వరకు కూడా మీరు ఎవరితో అయితే ఫోనుల్లో మాట్లాడుతున్నారో ఆ అమ్మాయిలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఎన్నో లాభాలు పొందినటువంటి మీరు మరి పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత మీకు కాస్త రావాల్సినటువంటి బెనిఫిట్స్ టీఏలు డిఏలు అరియర్స్లు అలాగే ఇవన్నీ కూడా పెండింగ్లో ఉంటాయి అదేవిధంగా మీకు ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఈ యొక్క ప్రమోషన్స్ ఇవి కూడా కొంచెం తాత్కాలికంగా స్లోగా అవుతాయి మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు అనేటటువంటిది కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఊరల్లో మీకు వేయడం జరుగుతుంది అయితే ఎవరైతే మరి గురువుకి సరెండర్ అవుతారో అటువంటి వాళ్ళకందరికీ కూడా రాహు గో సప్రెస్ అయ్యి మరి మీరు అత్యద్భుతంగా ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అదనపు ఆదాయాలు రావడము ప్రమోషన్స్ రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అదేవిధంగా ఈ యొక్క కుజుడు పదమూడు సెప్టెంబర్ తర్వాత మీకు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలవడము కొత్తగా ప్రేమ వ్యవహారాల్లో మీరు చిక్కుకోవడము అనేటటువంటివి జరుగుతాయి విద్యార్థులు చాలా చక్కగా మీరంతా కూడా చదువుల్లో మరి ఈ పదమూడు సెప్టెంబర్ పదమూడు అక్టోబర్ వరకు మీరు చదువుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ తర్వాత కూడా మనము అదే ఆ ప్రభుత్వ ఉద్యోగాలు ఎలాగో రాయడం లేదు తర్వాత ఈ యొక్క సాఫ్ట్వేర్లు ఇతర ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు కోసం ప్రయత్నించేటటువంటి వాళ్ళు విదేశాలకు సంబంధించేటటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళంతా కూడా వృద్ధిలోకి వస్తారు రైతులు కూడా బ్రహ్మాండంగా సాధిస్తారు ఇక రెమెడీస్ మనం చేసుకోవాల్సినది ఏమిటంటే ఈ యొక్క ఎలినాటి శని కాబట్టి ఆ శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పెద శనివారం శనివారం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి ఒక మహాకాళి అధిష్టాత్రి కాబట్టి దశమహావిత్యంలో ఒకటైనటువంటి ఆ మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని ఆమె యొక్క పూజల్ని ఇవన్నీ కూడా జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి అదేవిధంగా గంధర్వ దక్షిణీ సాధనలు మీకందరికీ కూడా కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఒక గురువుని ఆశ్రయించినప్పుడు జగద్గురువులను చూపిస్తున్నాను మీకు అటువంటి గురుదేవుల యొక్క ఆశీర్వాదం వల్ల మీకందరికీ కూడా ఈ నెలంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు